సాహితీ మిత్రులకు నమస్కారం. Kanthi Nalluri ఛానల్కు స్వాగతం. టాడ్ హెన్రీ రాసిన వెళ్ళేలోగా ఖాళీ అయిపోదాం, డై ఎంటీ పుస్తకం నేపథ్యం. వెళ్ళేలోగా ఖాళీ అయిపోదాం, డై ఎంటీ. పెద్ద నీతితో కూడిన ఈ చిన్ని పుస్తకాన్ని టాడ్ హెన్రీ రాశారు. ఈ పుస్తకం రాయడానికి ఓ ప్రేరణ ఉంది. టాడ్ హెన్రీ ఒక వ్యాపారపరమైన సమావేశంలో పాల్గొంటున్నప్పుడు వాళ్ళ డైరెక్టరు ఒక ప్రశ్న వేస్తాడు. ఈ ప్రపంచం మొత్తంలో అత్యంత ఖరీదైన భూమి ఎక్కడ ఉంది అనేది ఆ ప్రశ్న. గల్ఫ్ దేశాలు అని ఒకరు, వజ్రాల గనులు ఉన్న ఆఫ్రికా అని మరొకరు ఇలా జవాబులు చెప్తారు. అప్పుడు ఆ డైరెక్టర్ అందరినీ ఆశ్చర్యచకితులను చేసే సమాధానం చెప్తాడు. ఈ లోకంలో అతి ఖరీదైన స్థలం శ్మశానం. ఎందుకంటే అంటూ ఆయన వివరణ ఇస్తాడు. ఈ ప్రపంచంలో అనాదిగా కోటాను కోట్ల మంది పుట్టారు, మరణించారు, ఇంకా పుడుతూనే ఉన్నారు, ఇంకా చనిపోతూనే ఉన్నారు. పుట్టిన వారిలో చాలామంది మాత్రమే తమలోని తెలివితేటలను ప్రపంచానికి పంచారు. కానీ అధిక సంఖ్యాకులు మాత్రం తమలో నిగూఢంగా ఉన్న మేధస్సును, అనేక ఆలోచనలను, అద్భుతమైన ఐడియాలను తమలోనే దాచుకుని ఈ లోకాన్ని దాటిపోయారు. అవేవీ వెలుగు చూడలేదు. వాటి వల్ల ఈ ప్రపంచానికి దక్కాల్సిన ప్రయోజనము దక్కకుండా పోయింది. అవన్నీ సమాధుల్లోనే నిక్షిప్తం అయిపోయాయి. అంతటి విలువైన సంపదను దాచుకున్న శ్మశానం కంటే విలువైన భూమి ఇంకెక్కడ ఉంటుంది చెప్పండి? డైరెక్టర్ చెప్పిన మాటలు టాడ్ హెన్రీ మనస్సులో గట్టిగా నాటుకుని పోయాయి. ఆ ప్రేరణతోనే టాడ్ హెన్రీ డై ఎంటీ అనే పుస్తకం రాసి అద్భుతమైన రచయితగా పేరు పొందాడు. ఆయన ఈ పుస్తకంలో అంటాడు ఇలా ఒకచోట, మీరు మీలోని సృజనాత్మకతను మీలోనే దాచుకుని సమాధుల్లో శాశ్వతంగా నిద్రించడానికి వెళ్ళకండి. అవేవో ఈ ప్రపంచానికి పనిచేసి వెళ్ళండి. నిజానికి టాడ్ హెన్రీ చెప్పదలుచుకున్నది ఏమిటంటే, మీ మనసులోని మంచిని మీరు ఈ లోకాన్ని వీడేలోగా ప్రపంచానికి పనిచేసి వెళ్ళండి. మీ దగ్గర ఉన్న మంచి ఆలోచన చనిపోయేలోగా దాన్ని ఆచరణలో పెట్టండి. మీలోని జ్ఞానాన్ని నలుగురికి పంచండి. మీకేదైనా లక్ష్యం ఉంటే చనిపోయేలోగా దాన్ని సాధించండి. ప్రేమను పంచండి. మీలోనే దాచుకుని వృధా చేయకండి. ఉన్నది నలుగురికి పంచడం ఈనాటి నుండే మొదలు పెడదాం. మన మంచితనంలో ఉన్న ప్రతి అణువును అందరికీ ఇచ్చేద్దాం. అప్పుడు హాయిగా ప్రశాంతంగా డై ఎంటీ వెళ్ళేలోగా ఖాళీ అయిపోదాం. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేస్తారు కదూ?